నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నందలి పంతొమ్మిదో డివిజన్లో మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జి కాడ అదనపు మోటార్లు, అదేవిధంగా ఫుట్పాత్, అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో పెయింటింగ్సు అన్నీ కలిపి దాదాపు నలభై లక్షల రూపాయల నిధులతో ఈరోజు పని పూర్తయి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు సోదరులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ నూకరాజు జ్యోతిప్రియ మదన్ కుమార్ రెడ్డి గారు, మాజీ మేయర్ భానుశ్రీ గారు, సీనియర్ కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు, ఇతర నాయకులందరి సమక్షంలో ఈరోజు ఇది ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలోనే అసలు ఎలా చేయగలుగుతున్నాడు శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు అనే విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ రూరల్ నియోజకవర్గంలో ఈరోజు నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా చాలా సంతోషం. ఇటీవల కాలంలోనే ముత్తుకూరు అండర్ బ్రిడ్జ్ ఏ విధంగా అయితే తీర్చిదిద్దారో శ్రీధరన్న, గిరన్న, అదేవిధంగా మాగుంట లేఅవుట్ అండర్ బ్రిడ్జ్లో కూడా అధిక వర్షపాతం నమోదైనప్పుడు సరిపోవట్లేదని అదనంగా మోటార్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఫుట్పాత్, ఆ అండర్ బ్రిడ్జ్లో ఫుట్పాత్ కూడా ఏర్పాటు చేసి ఈరోజు ప్రారంభించుకోవడం మంచి శుభ పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలోని ఒక ఆదర్శ నియోజకవర్గం ఉంటుందని చెప్పి నెల్లూరు నగర కార్పొరేషన్ అన్ని రకాల ముందంజలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.